Hi everyone, welcome back to my channel Tikili Talks. ఈరోజు వీడియోలో పీనట్ చిక్కి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా మనకి షాప్స్లో అలా వెళ్ళినప్పుడు ఇలా ప్యాక్ చేసి దొరుకుతాయి కదా పీనట్ చెక్కీస్, వాళ్ళు ఎప్పటి నుంచో స్టోర్ చేసి ఉంటారు. అలా కాకుండా ఇలా ఇంట్లోనే కొంచెం టైం కుదిరినప్పుడు ఇలా ఫ్రెష్గా పాకం తీసి చేసుకుంటే కనుక మనకి ఇవి ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్రాసెస్ కూడా పెద్ద కష్టమేం కాదు, ఒక half an hour to forty five minutes time పడుతుంది మనకి ఈ ప్రాసెస్ అంతా చేయడానికి. సో ఫస్ట్ అయితే మనం ప్యాన్లో ఒక టూ కప్స్ పీనట్స్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా మనకి పీల్ అనేది ఈజీగా వచ్చేస్తే కనుక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాము. ఇలా కొంచెం చల్లారాక పీనట్స్ పీల్ అంతా తీసేసుకుందాము. నేనైతే పీనట్స్ పీలు ఇలా కొంచెం మనకి డ్రైన్ చేసుకునే కంటైనర్ ఉంటుంది కదా, దాంట్లో పీనట్స్ అన్నీ వేసేసుకొని బాగా స్క్వీజ్ చేసేస్తాను. ఇలా బాగా స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా షేక్ చేసుకుంటే మనకి పీనట్స్ పీల్ అనేది కింద బౌల్లోకి పడిపోతాయి. సో క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఈజీగా అయిపోతుంది అనేసి నేనైతే ఇలా చేస్తాను. ఇలా మొత్తం పీనట్స్ పీల్ అనేది మొత్తం తీసేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత ప్యాన్లో ఒక హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ అవనివ్వాలి. ఇలా కొంచెం బాయిల్ అయ్యాక దీంట్లోకి మనం వన్ అండ్ హాఫ్ కప్ బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. నార్మల్గా మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తింటారు అని అనిపిస్తే కనుక మీరు టూ కప్స్ బెల్లంని యాడ్ చేసుకోండి. టూ కప్స్ పీనట్స్కి నార్మల్గా అయితే వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం పడుతుంది మనకి. బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టిర్ చేస్తూ ఉండాలి. ఇలా కొంచెం బబుల్స్లా ఫామ్ అవుతున్నప్పుడు మనకి తీగ పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కంటిన్యూగా స్టిర్ చేసి పెట్టుకుంటే కొంచెం థిక్గా అవుతుంది పాకం అనేది. అలాంటప్పుడు ఒక్కసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. కొంచెం ముదురు పాకం రావాలి. ఇలా చూపించే విధంగా ముదురు పాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే మనం ఇందాక పీల్ చేసుకున్న పీనట్స్ అన్నీ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక ట్రే తీసుకొని దాంట్లోకి మొత్తం కింద గీ అప్లై చేసుకొని, అలానే ఒక గ్లాస్ కానీ లేకపోతే చిన్న బౌల్కి కానీ తీసుకొని దానికి కూడా కింద వైపు మొత్తం గీ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నదంతా దీంట్లో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే నైఫ్ తోటి మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవాలి. చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది, మనం కట్ చేయలేము. సో వేడిగా ఉన్నప్పుడే ఇలా అంతా కట్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేస్తే చల్లారిపోతుంది. ఇలా చల్లగా అయిపోయాక మనం స్పూన్తో కానీ నైఫ్తో కానీ గట్టిగా ప్రెస్ చేసి తీసేస్తే మనకు పల్లీ చెక్కీస్ అనేవి రెడీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe to my channel. Thank you for watching.